కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని ఖాసింపేట అనే గ్రామంలో ఉన్న మానసాదేవి ఆలయంకు ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇది గునుకుల కొండాపూర్ గ్రామము. ఈ గునుకుల కొండాపూర్ గ్రామం నుండి 9 కిలోమీటర్లు ఈ దారి నుండి మానసాదేవి ఆలయానికి మనం వెళ్తున్నాము. ఇప్పుడు మనం గునుకుల కొండాపూర్లో ఉన్నాము. ఈ గునుకుల కొండాపూర్ నుండి ఇటు కుడివైపు వెళ్తే 13 కిలోమీటర్ల తర్వాత గన్నేరువరం మండలం కేంద్రం వస్తుంది. ఇదే గునుకుల కొండాపూర్ నుండి ఇలా ఎడమ వైపు మనం వెళ్తే 9 కిలోమీటర్ల తర్వాత ఖాసింపేట అనే గ్రామం ఉంటుందండి. ఈ ఖాసింపేట బోర్డును మీరు కూడా క్లియర్ గా చూడవచ్చునండి. ఇక్కడ అద్భుతమైన చెట్లున్నాయి, మీరు చూడవచ్చు. ఇక్కడ ప్లాంట్స్, మొక్కలు ఉన్నాయి. ఇవేనండి ఆ ప్లాంట్స్ మీకు చూపించబోతున్నాను. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ బంతి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో మీరు చూడండి. ప్రకృతి ప్రేమికులు, నేచర్ లవర్స్ ఆస్వాదించవచ్చునండి. మీరు మానసాదేవి టెంపుల్ని దర్శించాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్న అందమైన ప్రకృతిని మీరు ఆస్వాదించవచ్చునండి. ఇదే ముఖద్వారం అండి. ఈ ముఖద్వారం నుండి స్ట్రైట్ గా వెళ్తే ధ్వజస్తంభము మీకు కనిపిస్తుందండి. ఈ ధ్వజస్తంభము ఎదురుగా టెంపుల్ అద్భుతంగా ఉంది. గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నామండి. ఈ కాసింపేట గ్రామంలో ఉన్న మానసాదేవి టెంపుల్ ను మీరు ప్రత్యక్షంగా చూడవచ్చును. ఇక్కడ మానసాదేవి టెంపుల్ చాలా ప్రత్యేకమండి. మహాక్షేత్ర ఆలయ చరిత్ర గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇదే మన ఎదురుగా కనిపించేటువంటి శ్రీ మానసాదేవి ఆలయము. సుమారు 10 సంవత్సరాల క్రితము ఖాసింపేట గ్రామ దేవత అయిన శ్రీ పోచమ్మ వారి ఆలయము మరమ్మతులు చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో ఈ ఊరిలో ఉన్న పొలిమేర దేవతలకు అభిషేకం చేయాలని గ్రామస్తులు నిర్ణయించారు. ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయం ఉండేది. గ్రామస్తులు వీరభద్రస్వామి విగ్రహం భూమిపై నిద్రిస్తున్నట్టు ఉండగా ఆ విగ్రహాన్ని నిలబెట్టి ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. ఆ విగ్రహం ఉన్న ప్రదేశంలో తవ్వుతుండగా 2 బండరాల రూపంలో విగ్రహాలు బయటపడ్డాయి. ఏమిటని చూడగా 2 విగ్రహాలు బయటపడ్డాయి. ఎంతో మంది గురువులకు చూపించగా అవి శ్రీ మానసాదేవి అమ్మవారు మరియు శ్రీ మహాలక్ష్మి అమ్మవార్లని తెలియజేయడం జరిగింది.
ప్రపంచంలో మానసాదేవి టెంపుల్ రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ మానసాదేవి పీఠము మరియు రెండవది ఈ కాసింపేట మానసాదేవి టెంపుల్ మాత్రమే. మానసాదేవి అమ్మవారు స్వయంగా వెలిసారు కాబట్టి స్వయంభూ మానసాదేవి ఆలయం అని కూడా అంటారు. ఈ మానసాదేవి ఆలయంను మీరు చూడవచ్చును. నమస్కారం మేడం, మీ పేరు చెప్పగలుగుతారండి మా వీక్షకులకి?
నమస్కారం. శిరీష అండి, కరీంనగర్ నుండి.
శిరీష. ఎక్కడి నుండి వచ్చారు మేడం? కరీంనగర్ నుండి. మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నారండి?
2-3 ఇయర్స్ అవుతుంది. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి.
2-3 ఇయర్స్ నుండి.
మంది పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు ఇప్పుడే.
ఓకే,
దానికోసమని ఇంకా బస్సులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ మనకి బెనిఫిట్ ఏంటంటే చాలా దూరం నుంచి వస్తున్న వాళ్ళకి ఉచిత భోజనం అనేది కల్పించడం, అదొకటి సంతోషం. ఇంకా ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you అండి. నమస్కారం అండి. మానసదేవి ఆలయ ముఖద్వారాన్ని మీకు చూపిస్తాను. ఈ ధ్వజస్తంభము ఎదురుగా ఆలయ ముఖద్వారం ఉంది. ఇక్కడ మానసదేవి వారి ఎంట్రన్స్ లో ఎడమ వైపు, కుడివైపు ఇరువైపులా గజేంద్రులను మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. ఇదే ఎంట్రన్స్ అండి. భక్తులంతా ఈ మార్గంలో మానసదేవిని సందర్శించుకోవడానికి లోపలికి వస్తున్నారు. ఇదే విధంగా మీరు చూడవచ్చునండి. భక్తులు ఏ విధంగా మానసదేవి అమ్మవారి ఆలయంలో ప్రశాంతంగా కొలువున్నారో మీరు ప్రత్యేకంగా గమనించవచ్చునండి. మానసాదేవి అమ్మవారు కశ్యప మహాముని తన మనోసంకల్పం చేత సృష్టించినటువంటి దేవత.
అప్పుడే స్వయంభూ అయింది. వీరభద్ర స్వామి, అమ్మవారు రూపాదేవి స్వయంభూగా వెలిశారు.
ఎక్కడ వీరభద్ర స్వామి ఎక్కడున్నారు?
అక్కడే ఉన్నారు.
దాని లోపల ఉన్నారు.
లోపల ఉన్నారా?
ఓకే, వీరభద్ర స్వామి గారు, మానసాదేవి, ఇంకొకరు ఎవరు?
మూడు వెళ్ళినాయి భూమి. రూపాదేవి
రూపాదేవి. రూపాదేవి.
తప్పక ముగ్గురు వెళ్ళారు. శక్తులు సీతారాములు వీళ్ళు ప్రతిష్టాపన చేశారు.
సీతారాములు కూడా ఉన్నారు.
సీతారాములు వీళ్ళు ప్రతిష్టాపన చేశారు.
సీతారాములు ఫస్ట్, హనుమంతుడు సీతారాములు ఫస్ట్,
ప్రతిష్టాపన చేశారు వీళ్ళు. కానీ వీళ్ళు మాత్రం స్వయంభూ అమ్మవారు.
Okay okay.
అమ్మవారు స్వయంభు.
అది చాలా చాలా విశేషమైంది. నేనైతే చెప్తున్నా కదా, నేను అనుభవించిన మళ్ళా స్వయంభూ అమ్మవారు ఇంత విశేషంగా అంటే మనకి ఎంత అది అమ్మవారు అంతా మనకి ఇస్తున్నా.
ఓకే, అవునవును.
కానీ ఏది కొలుస్తుంది అవుతుంది, ఏది అనుకుంటే అది అవుతుంది,
అమ్మవారి దయ వల్ల అన్ని బాగా
కోరిన కోరికలు తీరుస్తారు.
తప్పకుండా అవుతున్నా.
అవుతున్నాయి.
నేను నిదర్శనం, నేను చెప్తున్నా కదా, 6 సంవత్సరాల నుండి నేను ఏది కానప్పుడే వచ్చిన.
గత 6 సంవత్సరాల నుండి వస్తున్నారండి మీరు? ఓకే ఓకే.
నిజంగా నాకైతే చాలా మంచి జరిగింది.
నమస్కారం మేడం, మీ పేరు చెప్పగలుగుతారండి మా వీక్షకులకు?
నా పేరు మమతా యాదవ్.
మమతా యాదవ్ మేడం గారు, మీరు ఏం చేస్తున్నారండి?
నేను కస్తూర్బా స్కూల్ హుస్నాబాద్ లో ప్రిన్సిపాల్ అండి.
హుస్నాబాద్ కస్తూర్బా స్కూల్లో ప్రిన్సిపాల్ గా వర్క్ చేస్తున్నారు. ఎంతమంది వచ్చారండి ఇక్కడికి?
మేము మా స్టాఫ్ అందరం ఐదుగురం కలిసి వచ్చాము.
ఐదుగురు స్టాఫ్. ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారండి ఇక్కడికి?
మేము గత 3 సంవత్సరాల నుండి వస్తున్నామండి.
గత 3 సంవత్సరాలుగా రెగ్యులర్ గా వస్తున్నారండి ఇక్కడికి. సో చాలా సంతోషం అండి. సో మీరు రావడం ద్వారా ఏమైనా మంచి జరిగిందండి? ఇలా 3 సంవత్సరాల నుండి రెగ్యులర్ గా అమ్మవారి పైన నమ్మకంతో భక్తితోటి వస్తున్నారు కదండి.
అవునండి, ఆబ్వియస్లీ మాకు నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాం. దట్టు ఇది కార్తీక మాసం కాబట్టి అందరం మా స్టాఫ్ తో కలిసి రావడం జరిగింది. కోరిన కోరికలు కూడా చాలా వరకు నెరవేరినాయి. అందుకే మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది.
ప్రతి కార్తీక మాసానికి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారండి?
ప్రతి కార్తీక మాసం వస్తాము. మళ్ళీ మాకు మనసు ప్రశాంతత కోసం కూడా వస్తా ఉంటాము.
చాలా సంతోషం అండి. నమస్కారం మేడం.
నమస్కారం సార్.
మీ పేరు చెప్పగలుగుతారండి మా వీక్షకులకు?
నా పేరు కళావతి, నేను కరీంనగర్ నుండి వచ్చాను.
ఓకే, కరీంనగర్ నుండి వచ్చారు. ఏం పని చేస్తారండి మీరు?
నేను ప్రస్తుతం టీచింగ్ చేస్తాను.
టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నారండి. ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నారండి?
నేను ఇదే మొదటిసారి రావడము. చాలా మంది అంటా ఉంటారు కదా, మానసదేవి అంటే ఇక్కడ ముడుపులు కట్టడం గాని, కోరిన కోరికలు బాగా నెరవేరుతాయని ఇలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మనం వింటా ఉంటాం. కొన్ని యూట్యూబ్ లో కూడా మేము సెర్చ్ చేసినాము. అది చూసి మేము ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే దర్శనం అయిపోయింది ఇప్పటి వరకు. ఇంకా కొద్దిసేపు ఉండి వెళ్తాం.
ఓకే, ప్రపంచంలోనే మానసాదేవి టెంపుల్ 2 మాత్రమే ఉన్నాయండి. ఒకటి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నది, ఆ రెండోది మన తెలంగాణ రాష్ట్రంలో ఉందండి.
అది మన తెలంగాణలో ఉండడం మనకి చాలా సంతోషకరమైన విషయం ఇది.
చాలా సంతోషం.
మనం హ్యాపీగా అదే అదృష్టంగా భావించాలి. యాక్చువల్ గా అయితే చూస్తే మాత్రం చాలా హ్యాపీగానే ఉంది ఇక్కడ.
మానసదేవి అమ్మవారు స్వయంగా వెలిసారు ఇక్కడ. ఓకే, అది మన తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క పూర్వజన్మతో సుకృతం అని మేము నమ్ముతాం. ఓకే, చాలా సంతోషం అండి.
Thank you sir.
Manasa Devi వారి ఆలయంలో 108 నాగప్రతిమ శివలింగాలు ఉన్నాయండి. ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఈ 108 నాగప్రతిమ శివలింగాలకు ఏ విధంగా జలాభిషేకం చేస్తున్నారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి.
ఇక్కడ గుండంలోని నీటితోనే శివలింగాలను అభిషేకం చేస్తారు భక్తులు. ఈ గుండాన్ని ధర్మగుండం అని కూడా అంటారు. ఈ గుండం చుట్టూ తిరుగుతూ ఈ నాగప్రతిమ శివలింగాలకు అభిషేకం చేస్తే 108 శివలింగాలకు ఒకేసారి స్వయంగా అభిషేకం చేసినట్టు అవుతుంది. ప్రతి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ నాగప్రతిమ శివలింగాలకు అభిషేకం చేస్తారు. సుదూర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులు ఏ విధంగా 101 శివలింగాలకు అభిషేకం చేస్తున్నారో ప్రత్యేకంగా చూడవచ్చును మీరు. శివాలయం కూడా ఉంది. ఈ శివుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. శివుని విగ్రహాన్ని ప్రత్యేకంగా మీరు చూడవచ్చును. ఈ శివుని విగ్రహము శివలింగము ఎదురుగా నంది ఉంది. ఈ నందీశ్వరుని కూడా మీరు చూడవచ్చును. ఈ శివలింగము వెనకాల ఇక్కడ ఉసిరి చెట్టు ఉందండి. ఈ ఉసిరి చెట్టు చుట్టూ ఇది కార్తీక మాసం కాబట్టి వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి భక్తులు వాళ్ళు ఆ పిండి వంటకాలతో చేసినటువంటి దీపాలను పెట్టి ఆ దీపంలో నూనె పోసి ఆ దీపాలను వెలిగిస్తున్నారు. నమస్కారం అండి. మీరు ఎన్ని రోజుల నుండి ఈ సేవకు వస్తున్నారండి? మానసదేవి టెంపుల్ ని సందర్శించడానికి ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నారండి?
సార్ మేము ఈ రోజు ఫస్ట్ టైం.
ఓకే.
మా ఊరికి వెళ్ళి ఇంతకు ముందు వచ్చిండ్రు, మేము ఈ రోజే ఫస్ట్ టైం సార్.
మీ పేరేం పేరు మేడం?
దానజమున సార్.
ఏ జిల్లా అండి మీది?
జగిత్యాల.
జగిత్యాల జిల్లా. ఎన్ని టెంపుల్లలో ఉచితంగా సేవ చేశారండి మీరు?
వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, అవన్నీ ఇవన్నీ.
ధర్మపురి, కొమరెల్లి,
వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కొమురవెల్లి.
అందరి పిల్లలను, మా భర్తలను, ప్రతి ఒక్కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాడు కాబట్టి మాకు అన్ని సిరి సంపదలు ఇస్తాడు కాబట్టి ఆ దేవుణ్ణి కోరుకొని మేము సంతోషం కొద్దీ సేవకు వచ్చినాం.
ఆయురారోగ్యాలతోటి.
ఓకే, చాలా సంతోషం అండి. మీలాంటి వారు ఇంకా సమాజానికి చాలా అవసరం అండి. ఎంట్రన్స్ లో ఎడమ వైపు శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహము ఎలా ప్రతిష్ఠించారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి.
12 అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి భక్తులు మానసదేవి వారిని సందర్శించి వీరాంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకొని వారు కోరిన కోరికలు నెరవేర్చాలని ఎంత భక్తి శ్రద్ధలతో భక్తులు ఏ విధంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. నమస్కారం మేడం.
నమస్తే,
నమస్కారం. మీ పేరు చెప్తారండి?
నా పేరు సరిత.
సరే, ఎక్కడ నుండి వచ్చారండి?
నేను కరీంనగర్ నుండి వస్తున్నా.
కరీంనగర్. ఓకే, ఎన్ని సంవత్సరాల నుండి దర్శించుకుంటున్నారండి మానసదేవి వారిని?
నేనైతే ఇది ఫస్ట్ టైం అండి. ఒక 2-3 మంత్స్ నుండి తెలిసింది నాకు మానసదేవి టెంపుల్ ఇట్లా బాగుంటదట, ఇట్లా మంచిగా ఉంటది, ఫెసిలిటీస్ కూడా చాలా, ఏది మొక్కుకున్నా కానీ మొక్కుబడి కూడా తీరుతుంది అని చెప్పేసరికి నేను చాలా రోజుల నుండి ఒక 2 మంత్స్ నుండి అయితే వస్తా వస్తా అని అనుకుంటున్నా.
ఓకే అండి. ఓకే. ఓకే.
కానీ ఆ అమ్మవారి దయ వల్ల మాత్రం నాకు ఈ రోజు టైం కుదిరింది, వచ్చేసినది. చాలా బాగుంది. కానీ ఫెసిలిటీస్ ఏంటిదంటే ఒక 2-3 బస్సెస్ మనకు ఇక్కడ మనకు పెట్టాలి. ఒకటే అవడం వల్ల చాలా పబ్లిక్ ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిందండి. అదొకటి మాత్రం చూపెట్టాలి ఫెసిలిటీస్.
గుడి ఎదురుగా ధ్వజస్తంభం ఉందండి. ఈ ధ్వజస్తంభము చుట్టూ ఏ విధంగా భక్తులు ముడుపులు కడుతున్నారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం కాని వారికి సంతానం అవుతుంది, ఉద్యోగాలు రాని వారికి ఉద్యోగాలు వస్తాయని వారు పరిపూర్ణంగా నమ్ముతారు. కాబట్టి మానసాదేవి అమ్మవారి పైన భక్తి శ్రద్ధలతో కోరికలు కోరుకుంటారు. కాబట్టి ఇవాళ కోరికలు నెరవేరడానికి ఈ విధంగా ఏ విధంగా ముడుపులు కడుతున్నారో భక్తులు మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. మానసదేవి అమ్మవారి గుడి పక్కనే నవగ్రహాలు ఉన్నాయి చూడండి. ఈ నవగ్రహ విగ్రహారాధన ఏ విధంగా భక్తులు చేస్తున్నారు మరియు రకరకాల పువ్వులను ఈ నవగ్రహాలకు ఏ విధంగా భక్తులు సమర్పిస్తున్నారు. ఈ నవగ్రహ విగ్రహాలను కూడా ప్రత్యేకంగా వీక్షించవచ్చును. అమ్మవారి గర్భగుడి వెనుక వైపు ఉన్న ఆలయాన్ని గనుక మీరు క్లియర్గా చూస్తే ఈ నాగుపాము రూపంలో ఉండేటువంటి మానసదేవి అమ్మవారు మీకు ప్రత్యేకంగా కనిపిస్తారు. అమ్మవారి గర్భగుడి ఆలయం వెనుక వైపు గుడిని దర్శిస్తే ఆలయం శిఖరంపై నాగుపాము రూపంలో పైన అమ్మవారు కూర్చున్నట్టు కనిపిస్తుంది. ఈ ఆలయం చూడడానికి ఎంతో బాగుంటుంది. ఈ ఆలయం మండపంలోనే శ్రీ అపురూప అమ్మవారి ఆలయం కూడా ఉంది. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు.
శ్రీ మానసాదేవి అమ్మవారి గర్భగుడిలోకి మనం రావడం జరిగిందండి. ఈ గర్భగుడిలో ప్రపంచంలోనే రెండవ విగ్రహం అయినటువంటి ఈ మానసాదేవి అమ్మవారిని మీరు కళ్ళారా వీక్షించవచ్చును. పాటుగా శ్రీ అపురూప లక్ష్మి అమ్మవారి విగ్రహం కూడా స్వయంగా ఇక్కడ వెలువడింది. ఈ స్వయంభూ అపురూప అమ్మవారి విగ్రహాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. అపురూప లక్ష్మి గారు వైభవోచితంగా ఉన్నారు, మీరు ప్రత్యేకంగా చూడవచ్చును. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు మానసాదేవి అమ్మవారి పక్కనే కొలువై ఉన్నారు. ప్రపంచంలోనే రెండవ విగ్రహమైనటువంటి శ్రీ మానసాదేవి అమ్మవారి విగ్రహం పక్కన సీతా రాముడు లక్ష్మణుడు విగ్రహాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చును. నమస్కారం అండి అయ్య గారు, మీ పేరు చెప్తారండి మాకు? అమర్నాథ్ శర్మ గారు. సో ఇక్కడ ఉన్న విగ్రహం గురించి, ఈ చిత్రం గురించి, మన మానసదేవి టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి మీ మాటల్లో ఒక 2 నిమిషాలు మా వీక్షకులకు చెప్పవలసిందిగా మనవి అండి.
మానసా దేవస్థానము 6 సంవత్సరాల కింద ప్రతిష్ఠించబడింది. ఇది 7వ సంవత్సరం మాత్రమే. కానీ ఇంత తక్కువ సమయంలో ఇంత విశేషమైన ప్రజా ఆదరణ పొందిందంటే ఈ క్షేత్ర మహత్యం, అమ్మవారి యొక్క మహత్యం. ఈ మన దేశంలో ఇది 2వ క్షేత్రము. మొదటి క్షేత్రం హరిద్వార్లో ఉంది. రెండవ క్షేత్రం ఇక్కడ స్వయంభూ మానసామాత. మానసామాతతో పాటు అపురూప లక్ష్మి కూడా బయలుపడింది. ఆ ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం వల్ల ఇక్కడికి ఎంత మంది వచ్చినా కూడా, ఎన్ని వేల మంది వచ్చినా కూడా అందరికీ కూడా ఏ కోరిక కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి విశేషమైన ముడుపులకు పేరుగాంచిన దేవత అమ్మవారు. పైపెచ్చు ఇక్కడ సంతానం కాకుండా 18 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దీక్ష తీసుకున్న వెంబడే ఆ 41 రోజుల లోపే కన్సీవ్ కావడం జరిగింది. అంత విశేషమైన అమ్మవారు 18 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అట్లా ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల సంతానాన్ని పొందిన దాఖలాలు చాలా ఉన్నాయి. అమ్మవారు సంతాన దేవత మాత్రమే కాదు, పుట్టిన పిల్లల్ని కూడా కాపాడే దేవత. చాలా మంది పిల్లలు పుట్టాక డాక్టర్లు మా వల్ల కాదు, మేము కాపాడలేమనుకున్న కేసులు కూడా ఇక్కడికి వచ్చాక అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళు బ్రతకడము, అమ్మవారికి బంగారు ఉయ్యాలలు తీసుకొచ్చి ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతటి విషయమైన క్షేత్రము. పైపెచ్చు ఇక్కడ మహామేరు శ్రీచక్రము 4.5 అడుగుల శ్రీచక్రం ఉంది. దీనికి నిత్య కుంకుమార్చనలు కూడా చేస్తాము. త్రిశతి నామ కుంకుమార్చన అవుతుంది. ఈ అమ్మవారికి రోజు చతుషష్ఠి ఉపచార పూజ, మహాపూజ ప్రతిరోజు జరుగుతుంది. అంతటి విశేషమైన క్షేత్రము మానస మహాక్షేత్రం.
నమస్కారం మేడం. ఓకే, ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
కరీంనగర్ నుండి వచ్చినామండి.
కరీంనగర్. మీ పేరు చెప్పగలుగుతారండి మా వీక్షకులకి?
నా పేరు రమాదేవి. శ్రీ మాత్రే నమః. మేము చాలా రోజుల నుండి మానసాదేవి టెంపుల్ ఉన్నదని మాకు తెలుసు.
ఓకే.
కాకపోతే ఈ రోజు వచ్చాము మేము. కాకపోతే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అన్ని మాకు శివలింగాలు, అమ్మవారు, నవగ్రహాలు, ఇంకోటి ఈ యొక్క అడవిలో ఉన్నట్టుంది అమ్మవారు, స్వయంభూ వెలిసిన అమ్మవారు అట. మాకు తెలియదు. కాకపోతే రాగానే మాకు ఒక ఆకర్షణ అనేది కలిగింది అమ్మవారిని చూడంగానే. మాకు చాలా సంతోషంగా ఉందండి.
సార్, నిత్యాన్నదానం కూడా చేస్తారు. ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు ఉచితంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏ ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుంటుందో ఒకసారి చెప్పండి.
వాటర్ తాగటానికి వాటరును, వాష్‌రూమ్స్ ఇవి పెడితే కొంచెం బావుంటది.
ఓకే, వాటర్ ఫెసిలిటీ కల్పించాలి మరియు మహిళలకు ప్రత్యేకంగా వాష్రూమ్స్ ఫెసిలిటీస్ కూడా కల్పించాలని భక్తులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారండి. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ మానసాదేవి టెంపుల్ వీక్షించారు కదా ఫ్రెండ్స్. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం please stay on Kritistudios. Thank you. Bye bye.